Hello my dear family members, welcome back to Kavya Nukala channel. ఇక్కడ చూస్తున్న పాంప్లెంట్ ఏమో కాదండి, Ramoji film city. So Ramoji film city ఎప్పుడు గుర్తొస్తుంది? సమ్మర్ వెకేషన్లో గుర్తొస్తుంది కదా. సో ఆల్రెడీ నేను ఈ సమ్మర్ వెకేషన్లో నేను ఆల్రెడీ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళేసి వచ్చాను. ట్వంటీ థర్డ్ నా స్కూల్ అయిపోతే ట్వంటీ ఫోర్త్కి మేము బయలుదేరాము. సో కంపల్సరీ వన్ డే అనేది పడుతుందండి ఇక్కడికి వెళ్ళాలి అని అంటే. సో ఒకవేళ ఇంకా ఈ సమ్మర్ వెకేషన్లో ఇది మిస్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళొచ్చు. ది బెస్ట్గా నేను చెప్తాను, Ramoji Film City చాలా బాగుంది. సో దీని గురించి ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా, సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ప్లీజ్ కమెంట్ చేయండి. అసలు Ramoji Film City ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఇందులో మనం చూడాల్సిన ప్లేసెస్ ఏంటి, ఒక్కొక్క ప్లేస్లో ఏమేమి ఉంటాయి, సో అక్కడికి వెళ్ళినాక అవైలబిలిటీ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, వాటర్ ఫెసిలిటీ అండ్ కంపల్సరీ ఇవన్నీ ఉన్నా లేకున్నా వాటర్ అండ్ వాష్రూమ్స్ అనేటివి మస్ట్ అండ్ should కదా. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయా లేదా, సో ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నాలాగా, ఎందుకంటే నేను వెళ్ళేదాకా కానీ నాకు తెలీదు ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయని. సో ఒకవేళ ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఎవరికైనా కావాలి అని అంటే ప్లీజ్ కమెంట్ చేయండి, డీటెయిల్గా నేను వ్లాగ్ అనేది చేసి చెప్తాను. సో తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఒకవేళ మీరు ఈ వీడియో ఫుల్ లింక్ కావాలి అనుకుంటే నేను ఇంకొక వీడియో తీసి పెడతాను, ఎక్కడ స్టార్ట్ అవుతుంది జర్నీ, సో అక్కడ నుంచి ఇంకొక ప్లేస్కి ఎలా వెళ్ళాలి, సో అక్కడ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది, ఒక్కొక్క స్పెషాలిటీ ఏంటి, అక్కడ చూసే లొకేషన్ స్పెషాలిటీ ఏంటి. సో ఇందులో the best ఏంటిదంటే Baahubali set and next angel fountain and jug fountain, so multipurpose building ఉన్నాయి, north town and south town, jail ఉంది. జైలు కానీ చాలా బాగుంటుందండి. అండ్ భాగవతం అసలు వేరే లెవెల్లో ఉన్నాయి అక్కడ ఉన్న పిక్చర్స్ కానీ భాగవతం సెటప్ కానీ అసలు కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. ఒకవేళ దాని గురించి ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలి అని అంటే చెప్పండి, చాలా క్లియర్ కట్గా చెప్పేస్తాను. సో ఇంకా చాలా బాగున్నాయి. రైల్వే స్టేషన్ అంటే మనకి ఇప్పుడు మూవీస్లలో రైల్స్ రైల్ సీన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, గుంటూరు స్టేషన్ అని అండ్ పెంబర్తి స్టేషన్ అని. సో ఇవన్నీ చాలా బాగున్నాయి అక్కడ. సో అక్కడ చాలా మూవీస్ ఇక్కడే తీశారని తెలిసింది. And next Ramoji adventure Sahas and European street and airport ఎలా ఉంటుంది, అండ్ నెక్స్ట్ హావా మహల్ ఎలా ఉంటుంది. సో ఇక్కడ చాలా బాగున్నాయి. అండ్ జపానీస్ గార్డెన్ కానీ ఉంది. So butterfly park, night view ఇక్కడ ఎంత బాగుంటుందంటే కళ్ళు చెదిరిపోయేలా ఉంటాయి. సో ఇక్కడ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను, అందులో అసలు మనం ఏమేం చూడాలి అండ్ ఎలాంటి ప్లేసెస్ మిస్ అవ్వద్దు, ఎలాంటి ప్లేసెస్ చూడాలి, అసలు టికెట్ ధర ఎంత, అక్కడికి బయట ఫుడ్ అంటే అవుట్ సైడ్ ఫుడ్ని అలో చేస్తారా లేదా, అక్కడ వాష్రూమ్స్కి అండ్ వాటర్కి మనీ పే చేయాలా లేదా అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా అందులో చెప్తాను. సో అవ అవన్నీ డీటెయిల్స్ కావాలి అని అంటే కంపల్సరీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ప్లీజ్ Subscribe to my channel and don't forget to subscribe. Thank you so much watching this video. Bye. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Please subscribe to my channel. Bag packaging అనేది జరుగుతుంది. అంటే Ramoji Film City దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి, ఎలాంటి డ్రెస్సెస్ అయితే కంఫర్ట్గా ఉంటాయో అవి మాత్రమే పెట్టుకున్నాము. ఎందుకంటే కంఫర్ట్ ముఖ్యం బిగులు. సో ఫస్ట్ మేడం ఏమో తనకు నచ్చిన డ్రెస్సెస్ పెట్టేసుకుంది. ఇక్కడ మిస్టరీ ఏంటంటే తనకు నచ్చిన డ్రెస్సెస్లో ఒక డ్రెస్ మాత్రం మిస్ అయిపోయింది. సో చాలా బాధపడింది, అయ్యో ఆ డ్రెస్ లేదే అని. బట్ రిమైనింగ్ డ్రెస్సెస్ పెట్టేసుకొని తన తన బ్యాగ్ అనేది ప్యాక్ చేసేసుకుంది. సో ఇంకొక మేడము తనకు నచ్చిన డ్రెస్సెస్ అక్కడ కంఫర్ట్ని బట్టి, అక్కడ సిచ్యువేషన్ని బట్టి తను కానీ ఫోర్ డ్రెస్సెస్ పెట్టేసుకున్నారు. సో Ramoji Film Cityకి వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ అండ్ నెక్స్ట్ అక్కడ రెయిన్ డ్యాన్స్ ఉంటుందంట. సో అక్కడ కానీ ఇంకొక డ్రెస్ అనేది కావాలి కాబట్టి సో డ్రెస్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి తనకు నచ్చిన డ్రెస్సెస్ పెట్టేసుకున్నారు. సో ఇలా ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్కటి వాళ్ళకి అవైలబుల్గా ఉన్నట్టు పెట్టేసుకున్నారు. సో ఇక్కడ కనిపిస్తున్న చిన్న ప్యాకేజీలో తనకి నచ్చిన bangles and next face wash and next Zandu balm, కొన్ని కాయిన్స్ అంటే ఎక్కడన్నా యూజ్ అవుతాయేమోననేసి పెట్టేసుకున్నారు. సో ఇలా తన చిన్ని బ్యాగ్ని కానీ ప్యాక్ ప్యాక్ చేసేసుకున్నారు. నెక్స్ట్ వచ్చే బ్యాగ్ ప్యాకేజ్ నాదే. సో ఇక్కడ నేను కానీ ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ పెట్టేసుకున్నాను. అండ్ ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఒకటి రెండు డ్రెస్సులు ఎక్కువగా పెట్టుకోవడమే చాలా మంచిది. ఒకవేళ మీరు కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీ కంఫర్ట్ని బట్టి డ్రెస్సెస్ చూస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇలా త్రీ మెంబర్స్ అయితే బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాము. యాక్చువల్గా వెళ్ళింది ఫైవ్ మెంబర్స్, కానీ వాళ్ళు నాకు అంత టైం ఇవ్వలేదు. So this is the video and thank you, bye bye.